వాగ్దేవి ఫార్మసీ కాలేజీలో ఒక మెగా జాబ్ మేళా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు రెండు వేల మంది పైగా యువతి యువకులు ఈ జాబ్ మేళాలకి జాబ్ మేళాకు హాజరయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అలువైన హామీలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు యువతి యువకులకి ఉద్యోగాలు ఇవ్వకుండా, జాబ్ క్యాలెండర్ లేకుండా, డిఎస్సీ లేకుండా మోసం చేసి యువతని నిర్వీర్యం చేసి యువతని రోడ్ల మీదకి తీసుకొచ్చే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మోసపోయిన యువత ఈరోజు మరలా మోసపోకుండా, మరలా వైసీపీ పార్టీకి ఓటేయకుండా వాళ్ళు ఎడ్యుకేట్ చేయడం, అదేవిధంగా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో ఈరోజు మేము అధికారంలో లేకపోయినా ఒక సంకల్ప బలంతో ఈరోజు మేము ఒక యాభై ఐదు కంపెనీలు దాదాపు ఈరోజు టాప్ మోస్ట్ కంపెనీలు టెక్ మహీంద్ర కానీ, టీసీఎస్ కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఫార్మా కంపెనీలు కానీ, హీరో కానీ, ఇవన్నీ కూడా టాప్ మోస్ట్ కంపెనీలు కూడా ఈరోజు గురజాల కేంద్రానికి రావడం అంటే ఇది నిజంగా మేము అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాం. ఈరోజు పిల్లలు అందరూ కూడా చదువుకునే పిల్లలందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కూడా రాబోతా ఉన్నాయి. అదే రాబోయే రోజుల్లో ఈరోజు మేము అధికారం లేకపోతే ఇంత పెద్ద ఎత్తున మేము జాబ్స్ మళ్ళీ పిల్లలకి ఇప్పించగలుగుతున్నామంటే రేపు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక యూత్ పాలసీని కూడా తీసుకొచ్చి పరిశ్రమలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పరిశ్రమలు పెట్టి దాదాపు పదిహేను వేల మందికి కూడా ఉపాధి చూపించే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని కూడా మేము శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమమే కాకుండా నోటిఫికేషన్ వచ్చే లోపు ఫిబ్రవరి పది పదిహేను తారీఖుల్లో పిడుగురాళ్ళలో కూడా వీలుంటే ఇంకొక యాభై మెగా కంపెనీలతో కూడా అక్కడ కూడా జాబ్ మేళా పెట్టాలని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. తప్పకుండా మా ప్రయత్నంలో ఈరోజు భగవంతుడు కూడా పూర్తిగా ఆశీస్సులు అందజేశారు. అదేవిధంగా ఈరోజు ఆ సన్నిహితులు, అదేవిధంగా ఫ్రెండ్స్ కానీ, రెండు పార్టీల నాయకులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా సహకరించారు. తప్పకుండా ప్రభుత్వం చేయలేని పనిని ఈరోజు మేము ఎమ్మెల్యేగా లేకపోయినా, ప్రభుత్వంలో లేకపోయినా, అధికారంలో లేకపోయినా ఒక మనో సంకల్పంతో పల్నాడు ప్రజలు నాకున్న ముప్పై సంవత్సరాల అనుబంధంతో ఈరోజు కష్టపడి చదువుకున్న పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కూడా ఈ జాబ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని జాబులు వచ్చిన వాళ్ళందరూ కూడా త్వరలో జాయిన్ అయ్యి వాళ్ళ మరి భవిష్యత్తు కూడా బాగా ఉండాలి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా కష్టపడి చదివించిన దానికి కూడా వాళ్ళు కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక పరిశ్రమలు కూడా పల్నాడు తీసుకొచ్చి నిరుద్యోగ యువతి యువకులు గురజాల నియోజకవర్గంలో లేకుండా చేయటమే మా తెలుగుదేశం జనసేన పార్టీల ధ్యేయం. దీనికి మా నాయకులను కూడా మేము ఆల్రెడీ మాట్లాడాం. కొత్త పరిశ్రమలో కూడా తీసుకొచ్చే దాన్ని కూడా మేము మనోసంకల్పంతో ముందుకు వెళ్తామన్నాం. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమంలో పాల్గొన్న టాప్ మోస్ట్ కంపెనీల హెచ్ఆర్స్ కానీ, వాళ్ళ హెడ్స్ కానీ, అదేవిధంగా పాల్గొన్న వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పాల్గొన్న యువతి యువకులకి ఆశీస్సులు అందజేస్తూ, అన్ని పార్టీల నాయకులకి పాల్గొన్న వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.